అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెనాలి జంక్షన్ వద్ద జరుగుతున్న యార్డ్ రీమోడలింగ్ పనులను చూపిస్తున్నాను. విజయవాడ గూడూరు మూడవ రైల్వే లైన్ పనిలో భాగంగా మనకి పెండింగ్ ఉన్న సెక్షన్స్ వచ్చేసి కృష్ణ కెనాల్ నుండి తెనాలి చుండూరు, ఇంకొక సెక్షన్ వచ్చేసి సింగరాయకొండ టంగుటూరు సురారెడ్డిపాలెం. ఈ రెండు సెక్షన్స్లోనే మనకి పెండింగ్ ఉన్నాయి. యాక్చువల్లీ మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అవుతుంది కదా, అప్పటికి పూర్తి అవ్వాల్సి ఉంది. ఒక కృష్ణ కెనాల్ జంక్షన్ వద్ద యార్డ్ రీమోడలింగ్ తప్ప మిగతా అన్ని చోట్ల మనకి దాదాపు కంప్లీట్ అయ్యే పొజిషన్లోనే ఉంది. సో మోస్ట్లీ మనకి తెనాలి యార్డ్ ఆల్మోస్ట్ అయిపోయింది. త్వరలో మనం చుండూరు నుండి దుగ్గిరాల వరకు కానీ పెద్దవడ్లపూడి వరకు మనకి సిఆర్ఎస్ ఇన్స్పెక్షన్ ఉండొచ్చు. ఇక్కడ కనిపించిన క్యాబిన్ బిల్డింగ్ మాత్రం మనకి C pre interlocking works interlocking works చెప్పినప్పుడు మాత్రమే తీస్తారు, అప్పుడు వరకు తీయరు. మన అలైన్మెంట్ కూడా ఇటువైపే వస్తుంది కాబట్టి. ఈ థర్డ్ లైన్ వచ్చే చోట మనకి దాని అలైన్మెంట్ కొద్దిగా అడ్జస్ట్ చేయడానికి సెకండ్ ప్లాట్ఫామ్ అనేది కొంతవరకు కూల్చడం జరిగింది. మొదట్లో ఏమో ట్రైక్ మూడో లైన్ యొక్క ట్రాక్ అలైన్మెంట్ స్ట్రైట్గా వస్తుందని, దానికి ఇబ్బందిగా ఉంటుంది కర్వేచర్ అనే ఉద్దేశంతోనే మనకి రెండవ ప్లాట్ఫామ్ వద్ద పనులు చేపట్టారు. కానీ ఇక్కడ ఉన్న పనులు చూస్తే అసలు ఉన్నది ఉన్నట్టుగానే ఉంది. మరి ఏ ఉద్దేశంతో వీళ్ళు దీన్ని అలైన్మెంట్ మార్చాలనుకున్నారో తెలియదు. ఇక్కడ చూడండి, టువర్డ్స్ విజయవాడ ఎంత కర్వీగా వచ్చింది.
ఇక్కడ ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీద కొంత దూరంగా ఇదివరకు మనకి కర్రలు పాతారు, మరి అదేం మార్చకుండా మళ్ళీ అలాగే ఉంచుతున్నారు. మెయిన్ లైన్ అన్నాక మనకి మామూలుగానే కొంతవరకు trains minimum fifty to forty, fifty to sixty, ఇంకా దానికన్నా అబోవ్ ఉన్నా కూడా పర్లేదు, అంత స్పీడ్తో స్కిప్ అయ్యే విధంగా డిజైన్ చేస్తారు. కానీ ఇక్కడ ఉన్న కర్వేచర్ చూస్తే మరి ఏ ఉద్దేశంతో వీళ్ళు ఎందుకు పగలగొట్టారో, మళ్ళీ అదే అలైన్మెంట్లోనే ఒక రెండు మూడు ఇంచులు జరిపి మళ్ళీ ట్రాక్ వేస్తున్నారో తెలీదు. అక్కడ ఉన్న క్యాబిన్ బిల్డింగ్ టువర్డ్స్ బాపట్ల మరియు రేపల్లె వైపు తీసేస్తారనుకున్నా. దీనికి ఒక రీజన్ ఉందనుకోండి. ఇక్కడ మనకి పంపుడు స్టోరేజ్ ప్లాంట్ ఉంది, ఈ వాటర్ ఫిల్లింగ్కి సంబంధించిన పంప్ ఉంది. అండ్ ఈ వ్యూ టువర్డ్స్ రేపల్లె మరియు చుండూరు సైడ్ ఫస్ట్ ప్లాట్ఫామ్ యొక్క సిగ్నలింగ్ కొద్దిగా దూరంగానే వస్తుంది. కానీ ఇక్కడ ఒక ఫ్లైఓవర్ ఉండడం వల్ల మనకి అది కనిపించదు. టువర్డ్స్ రేపల్లె సైడ్ ఇంకా ఒక ట్రాక్ వేయాల్సి ఉంది, ఇది ఇంకా ప్రారంభించలేదు. సో చిన్న పోర్షనే కదా, అది మనకి ఎన్ఐ వర్క్స్ జరిగినప్పుడు కూడా వేయచ్చు. సో జస్ట్ మీకు ఒక అండర్స్టాండింగ్ కోసం ఈ ఫ్లైఓవర్ నుంచి తీయడం జరిగింది. ఎందుకంటే లైన్ అనేది స్ట్రైట్ రన్ చేయడానికి కోసం అప్పుడు ఇలా కట్ చేస్తా ప్లాట్ఫామ్ కట్టింగ్ అని అన్నారు. కానీ ఇక్కడ చూస్తే సేమ్ అలాగే చేశారు. ఈ పాత వరకు ఎలా ఉందో జస్ట్ ఒక త్రీ ఫైవ్ ఇంచెస్ వరకు కొద్దిగా జరపడమే తప్ప పెద్ద వర్క్ ఏం లేదు. టువర్డ్స్ విజయవాడ సైడ్ అయితే ఆల్మోస్ట్ పనులు అయిపోయింది. జస్ట్ ఇక్కడ ఒక క్యాబిన్ బిల్డింగ్ ఏదైతే ఉంది అది ఎలాగో మనకి ఎన్ఐ వర్క్స్లోనే తీసేస్తారు. టువర్డ్స్ రేపల్లె సైడ్ కొంత వర్క్ జరగాల్సి ఉంది.
సో క్యాబిన్ తీసేస్తే దానికి ప్యారలల్గా వస్తుందన్నమాట. ఆ క్యాబిన్ ఉన్న అలైన్మెంట్లోనే మూడవ ట్రాక్ వస్తుంది. అలాగే ప్రజెంట్ ఉన్న ఫస్ట్ ప్లాట్ఫామ్ లైన్ కూడా కొద్దిగా జరపాల్సి ఉంది. ప్రజెంట్ అయితే ఏం వర్క్ జరగలేదు, ఎందుకంటే ఉన్న ఏకైక లూప్ లైన్ ఇది ఒకటే కాబట్టి మళ్ళీ ట్రైన్స్ని హ్యాండిల్ చేయాలి కదా. అండ్ టువర్డ్స్ గుంటూరు సైడ్ కూడా ఇదివరకు నేను చెప్పాను, platform number three and four మామూలుగా మనకి మెయిన్ లైన్స్, అండ్ టూ అనేది ఇప్పుడు కొత్తగా థర్డ్ లైన్ అవ్వడం వల్ల అది మెయిన్ లైన్ అవుతుంది. అయితే ప్లాట్ఫామ్ ఫైవ్ ఏదైతే ఉందో అది జస్ట్ కామన్ లూప్గానే ఉంచారు. టువర్డ్స్ గుంటూరు సైడ్ ఇది సపరేట్ అలైన్మెంట్ ఉన్నప్పటికీ దీన్ని మెయిన్ లైన్ లాగా ఉంచలేదు. ట్రాక్ కూడా కర్వేచర్తోనే ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ప్రజెంట్ ప్రజెంట్ అంటే ఇప్పుడు నిర్మించబోయే ఇక్కడ యార్డ్ రిమోడలింగ్లో ఈ ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ లైన్ని కూడా టువర్డ్స్ గుంటూరు వైపు ఉన్నది మెయిన్ లైన్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. సో అది డబల్ లైన్ కదా, ఏదో ఒక అప్ లైన్ కానీ ఏదో ఒక డౌన్ లైన్ని చేయొచ్చు. ఇక్కడ గమనిస్తే ఎలక్ట్రిక్ పోల్స్ కూడా కొద్దిగా దూరంతో నిర్మించారు. సో that track alignment కొంత కర్వేచర్ తగ్గించే విధంగా ఉంటుంది, పర్ఫెక్ట్ స్ట్రైట్గా అయితే ఉండదు. మనం ప్లాట్ఫామ్ ఫైవ్ నుంచి డిస్పాచ్ అయ్యి టువర్డ్స్ గుంటూరు సైడ్ తిరిగినప్పుడు. సో నేనైతే కొద్దిగా ఎక్కువే నెగిటివ్గానే చెప్పాను, కానీ రైల్వే పరంగా కూడా కొంత కన్స్ట్రైన్స్ ఉండొచ్చు. ఎందుకంటే టువర్డ్స్ రేపల్లె బాపట్ల సైడ్ వెళ్ళినప్పుడు మనకి ఆడ ఫ్లైఓవర్ ఉంది, దాని పిల్లర్స్ కొద్దిగా అడ్డుగా ఉండొచ్చు. అది కాక అటువైపు తెనాలి జంక్షన్లో వాటర్ సప్లై చేయడానికి మనకు ఒక వాటర్ పంప్డ్ హౌస్ ఉంది. సో అది తొలగించడం కొద్దిగా ఇబ్బంది కాబట్టి ఆ ఒక్క రీజన్. ఇలా కొన్ని రీజన్స్ ఉండొచ్చు. ఇవి సరిగ్గా చేయి I mean వాళ్ళు అనుకున్న వన్ టెన్ స్పీడ్ అచీవ్ చేయకపోవడానికి మెయిన్ లైన్ మీద. ఇప్పుడు మీరు విన్న వర్షన్ అంతా మనం ఒక సైడ్ నుంచే చూసి ఉండొచ్చు, దీనికి ఇంకొక వర్షన్ కూడా ఉండొచ్చు. అది మనం వాళ్ళంత ఎక్స్పర్ట్స్ కాదు కాబట్టి మనం చెప్పలేము. So obviously every point of వ్యూలో తేడా ఉంటుంది. ఏదేమైనప్పటికీ మనకి సేఫ్టీ అనేది ఇంపార్టెంట్ స్పీడ్ కన్నా. అండ్ ఈ వీడియోలో ఇంతే. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.